Hi అండి, welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఇంట్లో కొన్ని వస్తువులు లేవని చెప్పి సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఏమేమి తీసుకున్నామో చూసేయండి. చూడండి, మా పాప అయితే విప్పి చూపిస్తుంది ఏమేమి తీసుకున్నామో. ఇదైతే ఇలాచీ అండి. ఇవి అవిసె గింజలు, హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి అవిసె గింజలు తీసుకున్నాను. ఇవి పాప్కార్న్ అండి, పిల్లలకి స్కూల్ నుండి రాగానే స్నాక్గా చేసి పెట్టొచ్చని. ఇదేమో చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది కదా, అందుకే తీసుకున్నాను. ఇవేమో పిస్తా పప్పు అండి. మా బాబు, చిన్న బాబు అక్కడే చింపి అయితే తినేసాడు. ఇవి పోపు దినుసులు అండి. ఇదేమో ఆశీర్వాద్ గోధుమ పిండి, జొన్నలు అండి, పచ్చ జొన్నలు రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇవేమో ధనియాలు. ఇదేమో కార్న్ఫ్లోర్ అండి, స్వీట్ చేయడానికి యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నాను. నేనేమో బిల్ ఏమో ఫైవ్ హండ్రెడ్ లోపల అవుతుందేమో అనుకున్నాను, కానీ త్రీ థౌజండ్ వరకు బిల్ చేసేసానండి. ఆల్రెడీ మాకైతే శాలరీ వచ్చినప్పుడు అయితే తీసుకున్నాను. ఈ నెలలో రెండోసారి అండి సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకురావడం. చాలా సామాన్లు అయితే తీసుకున్నాను. మనం ఒకటి రెండు సామాన్లు తీసుకుందామని వెళ్తాం, కానీ అక్కడికి వెళ్ళినాక అసలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు. ఒక దానికి మించి ఒకటి సామాన్లు అయితే తీసుకుంటాం కదండి. అందరు నాలాగే తీసుకుంటారేమో. ఇవైతే దొడ్డు అటుకులండి. నాకైతే టీలో అటుకులు వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. మనం ఆడవాళ్ళు సూపర్ మార్కెట్కి వెళ్తే ఒకటిని మించి ఒకటి తీసుకుంటాం కదండి. ఒకటి తీసుకోమంటే మనం రెండు మూడు తీసుకొని వస్తాం కదా. నేను కూడా ఇలాగే తీసుకున్నాను. చాలా ఎక్కువనే తీసుకున్నానండి సామాన్లు. పోనీలే నెక్స్ట్ మంత్కి కూడా యూజ్ అవుతాయి కదా అని అయితే తీసుకున్నాను. ఇదేమో ఇడ్లీ రవ్వ అండి. నిలవంక బిస్కెట్స్ తీసుకున్నాను. చిన్నప్పుడు అయితే బాగా తినేవాళ్ళం. మిల్లీమేకర్ కూడా తీసుకున్నానండి. ఇదేమో షుగర్ వన్ కేజీ తీసుకున్నాను. ఇదేమో ఎర్ర కందిపప్పు, కిస్మిస్లు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్, అదేమో మిరియాలండి. ఇదేమో పుచ్చగింజ పప్పు అండి. ఇదేమో బాదం పప్పు. సోప్స్ అవన్నీ ఉన్నాయి కానీ ఇది మా చిన్నోడు వేసేసాడు, సర్లే అని తీసుకున్నాను. పాండ్స్ మాయిశ్చరైజర్ తీసుకున్నానండి. ఇదేమో రోజ్ వాటర్.
అలా ఉండంగా కూడా కొన్ని వస్తువులు అయితే చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకున్నాను నేను. చూడండి, మా పాప మొత్తం విప్పి చూపించి తనైతే ఆ బిస్కెట్స్ అంటే తనకు చాలా ఇష్టం, టీలో బాగుంటాయి కదా ఉస్మానియా బిస్కెట్స్. తనైతే చూపిస్తుంది ఎన్ని వస్తువులు తీసుకొచ్చారు అని. కానీ మాకు తినడానికి ఏం తీసుకురాలేదని చెప్పి అలుగుతుంది తను. వాళ్ళ డాడీ అయితే ఫ్రూట్స్ తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. నేనైతే ఈ సామాన్లన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే సర్దుకోవాలి. తీసుకున్నప్పుడు ఏం అనిపించదు, ఇంటికి తీసుకువచ్చాక కూడా ఏం అనిపించదు, కానీ సర్దుకున్నప్పుడు అయితే చాలా చిరాకు అనిపిస్తుందండి నాకైతే. అబ్బా ఎప్పుడు సర్దుకోవాలరా అనిపిస్తుంది. ఇక ఇంట్లో పనులన్నీ అయిపోయాక మెల్లగా అయితే ఇంట్లో ఈ సామాన్లు అయితే సర్దుకోవాలండి. మాకు ఇక్కడ సత్తుపల్లిలో డీమార్ట్ లేదండి, సూపర్ మార్కెట్సే ఉన్నాయి. కాబట్టి మేమైతే సూపర్ మార్కెట్కి వెళ్ళే తెచ్చుకుంటాము ఏదైనా కావాలన్నా. చాలా సూపర్ మార్కెట్స్ అయితే దగ్గరలోనే ఉంటాయండి మాకు. ఈ నెలలో టూ టైమ్స్ అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళి సామాన్లు అయితే తెచ్చుకున్నానండి. ఏడో తారీఖు అయితే వెళ్ళాను సూపర్ మార్కెట్కి. అప్పుడు వెళ్ళినప్పుడు కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. ఇప్పుడేమో త్రీ థౌజండ్ అయింది. ఇంచుమించు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే బిల్ చేశానండి ఈ నెలలో నేనైతే. నేను వెళ్తే అసలు బిల్ ఎక్కువ అవుతుంది, సామాన్లు కూడా ఎక్కువ తెచ్చుకుంటాను.
చూసారు కదా సూపర్ మార్కెట్ నుండి నేను ఏమేమి సామాన్లు తీసుకొచ్చానో. మీరు కూడా ఇంతేనా? ఇంతేనండి ఈరోజు వీడియో. I hope నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే
Like, share, subscribe. Thank you for watching.